Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఒకని హృదయములో విచారము దాని కృంగచేయును, దయగల మాట దాని సంతోషపెట్టును. నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యుల పై రూపమును మనము చూస్తూ ఉంటాం. వారి హృదయములో ఏ విచారం ఉందో, ఎన్ని విచారాలున్నాయో అది దేవునికే తెలుసు, ఆ హృదయ అంతరంగంలో ఉన్న వారికే తెలుసు. పైన ఉన్నటువంటి దాన్ని బట్టి చాలామంది జడ్జిమెంట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ బాధ, ఆ విచారము వారి హృదయంలో ఉంటుంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, వారికి దయగలిగినటువంటి మాటలు, ఓదార్చేటువంటి మాటలు, బలపరిచేటువంటి మాటలు మనుష్యుల మాటలు కాదు, కానీ దేవుని వాక్కులు, దేవుని యొక్క ఆశీర్వాదపు లేఖనములను వారికి చెప్పినప్పుడు వారు సంతోషపడతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, విచారములో ఉన్నటువంటి వారిని దేవుని యొక్క మాటల చేత, వాగ్దానముల చేత బలపరిచేటువంటి మనస్సు నీకు కలిగి ఉండుట ఆశీర్వాదకరము. ప్రియ దేవుని బిడ్డ, నీతిమంతుడంట తన పొరుగు వానికి దారి చూపుతారంట. ఈరోజు అనేకుల పరిస్థితి ఎలా ఉందంటే, మంచి మార్గంలో వెళ్ళేటువంటి వారికి కూడా అడ్డుగా అనేకమైన వేస్తూ ఉన్నారు. దారి చూపించడం తర్వాత సంగతి, కానీ వారు వెళ్ళే దారిని కూడా మూసేసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు నీ పొరుగువానికి దారి చూపిస్తూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, దో పలానా దగ్గరికి వెళ్ళు, ఇలా ఉండు, ఇలా చెయ్యి, నీకు తెలిసినంత మట్టుకే, దేవుడు నీకు తెలియపరిచినంత మట్టుకు నీవు వారికి దారి చూపిస్తే దేవుడు నీకు దారిని చూపిస్తారు.
కొన్ని సమయాల్లో అన్ని దారులు మూసుకొని పోతాయి, అన్ని దారులు బంధించబడతాయి. ఆ సమయంలో నీవు చేసినటువంటి ఆ మేలుకి దేవుడు ప్రతిగా గొప్ప మేలును చేస్తారు. ఆయన నీకు దారి చూపిస్తారు ఒక సమయంలో. ఈ భక్తిహీనులు ఏం చేస్తారంటే ఆ మంచి దారిలో పోయే వారికి కూడా అడ్డం వేసి వారిని కూడా చెడగొడతారు. ఈ భక్తిహీనుల పరిస్థితి అదే ప్రియ దేవుని బిడ్డలారా. చక్కగా నడిచేవారిని, చక్కగా ప్రార్థించేవారిని, చక్కగా పనిచేసేవారిని, చక్కగా మంచి దేవునితో సంబంధం కలిగిన వారిని చెడగొట్టి అనేక విధముగా వారిని నాశనం చేస్తారు ఈ భక్తిహీనులు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు నీతిగా పొరుగువారికి మార్గం చూపించకపోయినా పర్లేదు, ఇతరులు చెడగొట్టకు. భక్తిహీన స్థితిలో నీవుంటూ అనేకుల్ని దారి మళ్లించకు. దేవుడు ఆయన చూస్తూ ఊరుకునేటువంటి దేవుడు కాడు కనుక ఆయన శిక్ష నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నీవు ఇతరులకు నీ పొరుగు వానికి దారి చూపించు, దేవుడు నీకు దారి చూపిస్తారు. ఎవరైనా విచారములో ఉంటే దయగలిగినటువంటి మాటలు ఎప్పుడైనా సరే నీ నోటు నుంచి దయగలిగినటువంటి మాటలే రావాలి. నీ దేవుడు దయగలిగినటువంటి వారు, ఆయన దయ సంపూర్ణుడు, ఆయన దయామయుడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆ విధంగా ఉంటే దేవుడు కూడా నీ పట్ల దయ చూపుతారు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. నీకు విచారం కలిగినప్పుడు ఆయన నిన్ను ఆ విచారము నుండి లేవనెత్తి గొప్పగా దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే విచారములో ఉన్నారో దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము, ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, బాగు చేస్తారు, స్వస్థపరుస్తారు, బలపరుస్తారు, గొప్పగా నిన్ను దీవిస్తారు, నీ అవసరాన్ని తీరుస్తారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క గొప్ప వాగ్దానములను ప్రతిదినము నువ్వు వినుచూ ఉన్నావు. ధైర్యముగా ముందుకు వెళ్ళు, దేవుడి కార్యాలు చేస్తారు. నీకు మార్గం చూపించేటువంటి వారిని నీకు జతపరుస్తారు. భక్తిహీనులను నీ యొద్ద నుండి తొలగ చేస్తారు దేవుడు. దేవుడు నిన్ను దీవిస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లేఖనములు మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను ఏ విచారములో ఉన్నారో నాయన మీరే సహాయము చేసి మీ మాటల ద్వారా మీ బిడ్డలకు అయ్యా తండ్రి ఉత్సాహమును, నూతన బలమును యేసునామమున దయచేయుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా.
అయ్యా మీరే కృపను చూపండి నాయన. అయ్యా తండ్రి ప్రభా, ఏ భక్తిహీనులు బిడ్డలని చెడగొడుతూ ఉన్నారో వారి మాట వినకుండా నాయన నీ మాట వినడానికి మీ బిడ్డలకు తెలివిని జ్ఞానమును దయచేసి ఆశీర్వదించండి ప్రభువా. ఇతరులకు నాయన మంచి మార్గం చూపించేటువంటి వారుగా ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మంచి సత్యవాక్యము, మంచి వాగ్దానము, వాగ్దానం ఎలా పొందుకోవాలో చక్కగా వివరించే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి, మంచి మార్గాన్ని చూపించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కాంట్రవర్సీలు, ఈ గొడవలు, ఈ డిబేట్లు, వీటి వల్ల ఒక్క ప్రయోజనం కూడా మీకు లేదు. దేవుని యొక్క వాక్యములు మీరు కట్టబడుచూ ఉంటేనే మీకు ప్రయోజనకరము. అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ అవసరతల కొరకు ఖచ్చితంగా నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి మీ ప్రార్థన అవసరత కూడా తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. Praise the Lord. God bless you all.